హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, అండ్ మొన్నైతే వైట్ మందార ఒకటి వీడియో పోస్ట్ చేశారనమాట, షార్ట్ వీడియో. ఆ వీడియో చూసి మన సబ్స్క్రైబర్ మన నర్సరీకి వచ్చారనమాట. అండ్ ఆ మందార ప్లాంట్ తీసుకున్నారు. అండ్ వాటితో పాటు ఇంకొన్ని ప్లాంట్స్ కూడా తీసుకున్నారనమాట. అండ్ పాత సబ్స్క్రైబర్ అనమాట, పాత ఛానల్లో సబ్స్క్రైబరు. అండ్ ఈ వీడియో కూడా చూసి అండ్ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరీ మన నర్సరీకి అయితే విజిట్ చేశారనమాట. Thank you so much and వచ్చినందుకు. అండ్ మీరు కూడా విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫ్రూట్ ప్లాంట్స్ కానివ్వండి, ఫ్లవర్ ప్లాంట్స్ కానివ్వండి, చాలా వెరైటీస్ అయితే ఉంటాయి మన నర్సరీలో. దాదాపు 4 ఎకర్స్లో ఉంటుంది మన నర్సరీ వచ్చేసి. ఓకే, అండ్ చక్కగా సిస్టర్ వచ్చారు, తనకు నచ్చిన ప్లాంట్స్ అయితే చూస్ చేసుకొని తీసుకొని వెళ్ళారనమాట. అండ్ మీరు ఒకవేళ విజిట్ చేయాలి అనుకుంటే వీడియో కామెంట్ చేయండి, వీలైతే నేను లొకేషన్ కూడా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్స్ ఉంటుంది జనగాంకి. అండ్ ఇటు హన్మకొండ, వరంగల్ నుంచి కూడా 60 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. అండ్ వీలైతే విజిట్ చేయండి. ఓకే, ఈ ఫ్లవర్ ప్లాంట్స్ అయితే తీసుకున్నారనమాట. చూడండి, వెహికల్ తీసుకొచ్చారు. వెహికల్ తీసుకొచ్చి ప్లాంట్స్ అయితే తీసుకున్నారనమాట. Thank you for watching. Subscribe చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కుండీలో మొక్క నాటే విధానం వీడియో వస్తుంది.